లెక్కేసుకొని మాట్లాడినట్టేనా మరి? అదే అమరావతిలో మీరు కాపురాలు ఉంటున్నారు, మీ ఆడోళ్ళు ఉన్నారు, మీ ఆడోళ్ళు కూడా వేసలేనా? మరి మీ సొంత ఇల్లు ఉన్నారు, మీ తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక తల్లి కంటే నువ్వు పుట్టావు, నీకు ఒక భార్య ఉంది, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళనంటే నువ్వు ఊరుకుంటావా? మేము అందరి మహిళల్ని వేసలన్నావు, అందులో మీరు కూడా ఉన్నట్టే కదా. మిమ్మల్ని అంటే మీకు అంత రోషం లేకుండా బతుకుతున్నారా మీరు? మా ప్రకాశం జిల్లాకి ఏం చేసావని వస్తున్నావు నువ్వు? వెలుగొండ ప్రాజెక్ట్ అన్నావు, ఏం నీళ్ళు ఇచ్చావా? ఏమిచ్చావు? సినిమాలో డ్రామా చేసినట్టు ఒక గేటు పెట్టి వెళ్ళిపోయావు. సినిమా హాల్లో కూడా అంత డ్రామాలు చేయరు, అంతకు మించిన డ్రామా చేసావు నువ్వు ఇక్కడ. నీ తొలి నుంచి మా ప్రకాశం జిల్లాకి ఏమన్నా జరిగిందా? రోడ్లు వేసావా? ఏం చేసావని వస్తున్నావు మా పొదిలికి? మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, అప్పుల పాలు చేసావు, అన్ని నాశనం చేసి ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు మళ్ళీ పొదిలికి? Go back Jagan, go back Jagan, go back Jagan. మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పేదాకా మేము ఒప్పుకునే సమస్య లేదు. అది
పేపర్లో వాళ్ళు అమరావతి ఆడవాళ్ళని చాలా కించపరుస్తూ మాట్లాడారు. ఒక అమరావతి అనేది దేవతలతో నెలకొన్న రాజధాని అనమాట. 5 సంవత్సరాలు ఏ రాష్ట్రానికైనా రాజధాని లేకుండా పరిపాలించిన పరిపాలన ఉందంటే అది జగన్ గారికే సంబంధించింది. కానీ ఈ రోజు మన chandrababu naidu గారు రాజధానిని చాలా గొప్పగా నెలకొల్పాలంటే వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళని మానసికమైన క్షోభకు గురయ్యే విధంగా చేస్తున్నారు. కాబట్టి జగన్ గారు, భారతిరెడ్డి గారు మీ మహిళలు మొత్తానికి కూడా, అమరావతి మహిళలే కాదు మహిళా అందరికి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. క్షమాపణ చెప్పాలి జగన్ గారు, క్షమాపణ చెప్పాలి జగన్ గారు, క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి,
భారతిరెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి,
భారతిరెడ్డి గారు కూడా ఒక ఆడ మనిషే కదా, తనకు తెలీదా ఆడవాళ్ళని కించపరుస్తుంటే చెప్పాలని? కాబట్టి భారతిరెడ్డి గారు కూడా క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి. పవిత్రమైన దేవాలయం లాంటి రాజధానిలో దేవాలయం అంటేనే దేవతలు ఉంటారు కానీ వేషలు ఉండరు. అది వీళ్ళు కొత్తగా కనిపెట్టారేమో మహిళల్ని కించపరచడానికి, వీళ్ళు ఏ విధంగా వీళ్ళను బాధ పెట్టాలి అనేసి 5 సంవత్సరాలు రాజధాని లేకుండా పరిపాలించిన వ్యక్తి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా ఒక ఊరంటూ ఉంటే ఒక గుడి బడి ఎలా ఉంటుందో అలానే ఆ 5 సంవత్సరాల్లో దేవాలయం రాజధాని లేక పరిపాలన ఏ విధంగా ఉందో అందుకే జనాలకి ఆ విధంగా మాట్లాడే హక్కు కల్పించారు జగన్ గారు. ప్రతి ఒక్కళ్ళు రెచ్చిపోయి మహిళల్ని ఈ విధంగా మాట్లాడడం చాలా ఘోరం అండి. మన భారతదేశంలో పుణ్యమైన పవిత్ర భారతదేశం ఇది మనది. ఒక భారత మాతను మనము కించపరిచిన విధంగా ఒక మహిళను మాట్లాడమంటే ఆ తల్లినే మనం కించపరిచే విధంగా మాట్లాడినట్టు. అది గ్రహించి మహిళలు అనేది శక్తివంతులండి. ఎక్కడ చూసినా కూడా దేవతలుగా పూజించబడతారే కానీ కించపరచరు. ఈ జగన్ పరిపాలనలోనే ఈ విధంగా జరిగింది. రాష్ట్ర మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి.
ఈ రోజున ఈ వ్యతిరేకత కారణం ఏంటంటే, పవిత్రమైన రాజధానికి వేశ్యగృహం అన్నారు సాక్షి విలేకరులు. కాబట్టి ఒక ప్రతిపక్ష నాయకుడే ఉండి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత పేపరు వాళ్ళు చేస్తే వాళ్ళకి ఒక్కసారి అయినా ఖండించిన పాపాన పోలే. రాష్ట్రంలో అమరావతి అనేది ఒక దేవాలయం లాంటిది. గౌతమ బుద్ధుడు అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల పట్ల ఎంతో ఒక దైవభక్తిగా అక్కడ తీర్చిదిద్దటం జరిగింది. అలానే అటువంటి అమరావతిని వేశ్యగృహాలు అనటం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి అని చెప్పి అనుకుంటున్నాం. వేల కోట్లు తీసుకొచ్చి రాష్ట్రానికి రాజధాని కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఎంతో కష్టపడుతుంటే ఇటువంటి దుష్ట శక్తులు నోటికొచ్చినట్టు ఆడోళ్ళకి వేశ్యగృహాలు అనటం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మేమందరం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మీరు ఈ పొద్దుకి వచ్చినప్పుడు మీరు రాష్ట్ర ప్రజలు మహిళలకి క్షమాపణ చెప్పి రావాలని చెప్పేసి మేము అంతా ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము. అలానే 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎక్కడైనా కానీ మీ ప్రభుత్వంలో ఆడోళ్ళకి రక్షణ లేదు. మీ మంత్రులకి బూతులతో రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు భయబంధులు చేసి రాష్ట్రాన్ని పరిపాలించిన ఏకైక దుర్బుద్ధి పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలన అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. అలానే ఈ రోజున ప్రకాశం జిల్లాకి మీరు వస్తున్నారు. ప్రకాశం జిల్లాకి 5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారు? ఇటుపక్క వెలుగొండ ప్రాజెక్ట్, ఇటుపక్క తార్ రోడ్లు కానివ్వండి, కాంట్రాక్టులు, పంచాయతీ వ్యవస్థలో ఉన్న నిధులు కానివ్వండి, ఎక్కడైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయని పక్షంలో మీరు ఇక్కడికి వచ్చేసి ఈ రోజున ఏదో డబ్బా కొట్టుకుంటే ఇక్కడ ప్రజలు ఎవరు మిమ్మల్ని చూసి ఎవరు సానుభూతి చూపారు, మీ పట్ల అసభ్యంగానే ఉన్నారు. కాబట్టి మీ యొక్క కార్యకర్తలు, మీ యొక్క పేపరు ఛానళ్ళు, మీరు ఒక పద్ధతి, ఒక రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రం, దాన్ని పరిగణన తీసుకొని స్త్రీలకు ఏ రకంగా గౌరవం ఇచ్చాలో అది నేర్పించండి ముందు, తర్వాత మీ అభివృద్ధి అనేది తర్వాత చూసుకుంటారని చెప్పేసి ఇక్కడ మేము ఎంత మహిళా తల్లి సోదరులు కూడా ఇలా వాళ్ళ ఒక సిగ్గు చెట్టుగా ఉంది.
వేశ్య గృహాలు అనే దానికి మీరేమైనా చూసి వేశ్య చేశారా? లేకుంటే మీ నోటుకొచ్చినట్టు మాట్లాడితే రాష్ట్ర ప్రజలు ఊరుకుంటారని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. మళ్ళీ రాబోయే 5 సంవత్సరాల్లో మళ్ళీ మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మీకు ఖండిస్తున్నాము.
కారు ముందు వచ్చారు.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ జగన్ కార్యక్రమం అనేది ఎందుకు వస్తున్నాడని అర్థం కావట్లేదు. ఒకటి మార్కాపురానికి జిల్లా చేస్తానని మనం ప్రయత్నం చేస్తున్నాము. కానీ అదే వెలుగొండ ప్రాజెక్టుకి నీళ్ళు ఇస్తానని చెప్పి ఎప్పుడెప్పుడో సంవత్సరం కిందట అతను వచ్చి గేట్లు ఎత్తేసి నీళ్ళు వచ్చినాయి, మీరు పొలాలు తెచ్చినాయి, పొలాలు నిండినాయి, మీరు పంటలు వేసుకోండి, జాగ్రత్తగా వ్యవసాయం చేసుకుని రైతులకు ఇచ్చిన హామీలన్నీ ఎటుపోయినాయో తెలియదు. కానీ ఈ రోజు కూడా వెలుగొండ వాటర్ రాలేదు. అదే ప్రకారం పొగాకు నష్టపోతున్న రైతులు ఉన్నారు. ఎందుకు నష్టపోతున్నారంటే ఎక్కువ వేసిన దానికంటే కూడా ఎక్కువ రైతులు కూడా పోటీలోకి రాని పరిస్థితి ఇప్పుడు ఉంది. అసలు రైతులు పోటీలోకి వెళ్ళి వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పుకోవాలి, కానీ అదే రైతుల్ని బయట పెట్టి వాళ్ళ సమస్యలు చెప్పుకోమంటే ఏ విధంగా చెప్పుకోవాలి? రైతులు లేకుండా పార్టీ కార్యకర్తలు పెట్టుకుని సమస్యలు చెప్పుకుంటారా? అందుకని ఇదే నిరసన మేము ఖండిస్తూ అలాగే అమరావతి జరిగిన మహిళలకు ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళ క్షమాపణ చెప్పి తన నిరసన మా నిరసన ఉంచాలంటే అమరావతిలో జరిగిన మహిళలకు అన్యాయాన్ని ఖండిస్తూ వాళ్ళకి క్షమాపణ చెప్పాలని జగన్ అండ్ కో టీంకి మేము వ్యతిరేకిస్తూ వాళ్ళకి క్షమాపణ చెప్పాలని మేము తీవ్రంగా నిరసిస్తున్నాము. అమరావతి మేము ఖండిస్తూ వాళ్ళ మహిళలకు ఎటువంటి నిస్వార్థం లేని మహిళలు చెప్పాలి జగన్ క్షమాపణ చెప్పాలి జగన్.
సరే మీరు ఇక్కడ కవర్ చేసుకోండి. అయితే ఎట్లా వాయిస్ వచ్చాయి ఇక్కడ మనకు అటు వెళ్ళిపోదాం.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
ఒక రూపాయి ఉందా? మా రెండు ఇచ్చారు కదా రూపులు.